Hi friends, welcome back to Maggie's kitchen. Today మన కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని అయితే ఇవాల్టి వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదంటే అప్పటికప్పుడు ఏమన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా చేశారంటే తిన్నవారు నిజంగా ఫిదా అవుతారు. అంత బాగుంటుందండి దీని టేస్ట్. జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోతుంది దీని ప్రాసెస్ అంతా కూడా. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని ఒక బౌల్లోకి తీసుకోండి. దీనినే సూజీ రవ్వ అని కూడా అంటుంటారు కదా. ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. ఇక్కడ మీరు పచ్చిపాలైనా తీసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని తీసుకోండి. నెయ్యి కరిగినాక ఇందులోకి కట్ చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ బాదం పప్పు ముక్కల్ని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు ముక్కల్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పిస్తా పప్పుని, లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా కిస్మిస్లను కూడా వేసి వేయించుకోండి. కిస్మిస్లను ముందే వేస్తే మనకి తొందరగా మాడిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసి ఒక నిమిషం పాటు వీటిని వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి, ఇదే అని ఏం లేదు. ఇలా వేగినాక డ్రై ఫ్రూట్స్ మొత్తం పక్కకు తీసేసుకున్నాక ఇప్పుడు ఇంకా రవ్వను చూద్దాం రండి. ఒక 5 నిమిషాల తర్వాత పాలలో ఇలా చక్కగా నాని ఉంటుంది. స్పూన్ తోటి ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్న ప్యాన్లోకే వేసి ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఇదంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీకు ఒకవేళ నెయ్యి తక్కువగా అనిపిస్తే ఇంకొక అర టీ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని ఇదంతా బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి రవ్వని. యాక్చువల్గా ఈ రవ్వని కలుపుకునేటప్పుడు స్టార్టింగ్లో కొంచెం ముద్దలు కట్టినట్టుగా అనిపిస్తుందండి, కానీ ఏం పర్వాలేదు. మీరు అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే రవ్వ అనేది ఇలా పొడి పొడిగా అయ్యి చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన రవ్వని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని తీసుకోండి. ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా పంచదారని తీసుకొని ఒక నిమిషం అలా వదిలేయండి, అది కరిగేంత వరకు. ఇక్కడ నేను వచ్చేసి ముప్పావు కప్పు దాకా తీసుకున్నాను పంచదార. మీరు స్వీటు ఎక్కువగా తినేవారైతే ఒక కప్పు దాకా తీసుకోండి. ఇప్పుడు ఈ పంచదారని ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. మనం చేసేది ఇక్కడ క్యారమిల్ కాబట్టి ఇందులోకి వాటర్ కానీ దేని కూడా యాడ్ చేయకూడదు. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ షుగర్ మొత్తాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా వన్స్ షుగర్ మొత్తం పూర్తిగా కరిగిపోయి కలర్ అనేది ఇలా చేంజ్ అయ్యి ఒక పొంగు వచ్చినాక ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా పాలను కూడా తీసుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. మీరు హైలో కానీ మీడియంలో కానీ పెట్టి ఈ క్యారమిల్ని ప్రిపేర్ చేశారంటే క్యారమిల్ అనేది తొందరగా మాడిపోయి మనకి స్వీట్ అనేది అస్సలు టేస్టే ఉండదండి. సో అందుకని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ క్యారమిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ కూడా వేసుకొని కంటిన్యూస్గా బాగా కలుపుకోండి.
మనకి ఒక్క నిమిషానికే ఇదంతా ఇలా ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఈ రవ్వని బాగా కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, అలాగే మంచి అరోమా కోసం ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని, అలాగే లాస్ట్లో ఇంకొక అర టీ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారినాక కొద్దిగా గట్టి పడుతుంది, మరీ ఎక్కువగా ఏమవ్వదండి, సాఫ్ట్గానే ఉంటుంది. చూసారు కదండి ఎంత ఈజీగా ఎంత క్విక్గా అయిపోయిందో మన ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ. పిల్లలకు కానీ లేదంటే గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా త్వరగా చేసి పెట్టారంటే నిజంగా తిన్నవారు ఫిదా అయిపోతారు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ రెసిపీని మీరు పూజలప్పుడు నైవేద్యంగా కూడా చేసి పెట్టుకోవచ్చు. సో మీరు కూడా ఇంట్లో ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.